తెలుగు మాసాలలో కార్తీక మాసం ఎంత పవిత్రమైనది, కార్తీక మాసం ఎంత పవిత్రమైనదో అందరికీ తెలిసిన విషయమే కదా. కార్తీక మాసం మొదలవగానే అందరూ తెల్లవారుజామునే లేవడం, పూజలు చేయడం, తులసి మొక్కను పూజించడం విధిగా చేస్తారు. కార్తీక మాసం ఆధ్యాత్మికంగా చాలా పవిత్రమైనది. ఈ మాసం స్నానానికి విశిష్టమైనది. ఇది దామోదర మాసం కనుక కార్తీక దామోదర అనే నామంతో స్మరణ చేయాలి. సూర్యోదయానికి ముందుగా ఆకాశ దీపం పెట్టే సాంప్రదాయం ఉంది. ఆకాశంలో వెలిగే జ్యోతికి ప్రతీకగా ఈ ఆకాశ దీపం దోక్యమవుతుంది. దీనిని దేవాలయంలోనే కాక ఇంటిలోనూ వెలిగించవచ్చు. ఈ మాసం దీపారాధనకి చాలా విశిష్టమైనది. కార్తీక మాసంలో కొన్ని పనులు చేయకూడదని పండితులు చెబుతున్నారు. అవేంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక మాసంలో శివునికి చేసే పూజకి కొండంత ఫలం లభిస్తుందని భక్తుల నమ్మకం. కార్తీక మాసంలో శివుడికి అభిషేకాలు, మారేడు దళాలు సమర్పించిన శివ కటాక్షం లభిస్తుందట. ఈ మాసంలో కార్తీక స్నానం, తులసి పూజ, శివకేశవుల స్తోత్ర పారాయణం చేయాలి. పూర్ణిమ ఏకాదశులతో చేసే శ్రీ సత్యనారాయణ వ్రతం అత్యంత శుభ ఫలాలు ఇస్తాయని భక్తులు ప్రగాఢ విశ్వాసం. కార్తీక మాసంలో దీపదానం శుభప్రదంగా పరిగణించబడుతుంది. అయితే మీరు దీపాలను దానం చేసేటప్పుడు ఒక దీపాన్ని మాత్రం దానం ఇవ్వకూడదు. మీరు ఎవరికైనా దీపాలను దానంగా ఇవ్వాలనుకుంటే కనీసం రెండు దీపాలను నెయ్యి వేసి దానంగా ఇవ్వాలి. ఇక దీపదానం ఎలా చేయాలి అంటే బియ్య పిండి కానీ గోధుమ పిండి కానీ ఆవు పాలతో కలిపిన దీపాన్ని చేసి అందులో పువ్వొత్తి వేసి, ఇవేవీ లేదంటే చివరకు రెండు మట్టి ప్రమిదల్లో నూనె కానీ నెయ్యి కానీ వేసి పువ్వొత్తి వేసి దాన్ని పసుపు కుంకుమ పుష్పదళాలతో అలంకరించి పూజించి దానిని తగిన దక్షిణా తాంబూలంతో బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. సాయంత్రం సమయంలో దీపదానం చేస్తే ఇంకా మంచిది. స్తోమత ఉంటే వెండి ప్రమిదల్లో బంగారు వత్తు వేసి కూడా దానం చేయవచ్చును. ఇక చాలా మంది దీపదానం అనగానే ఉసిరికాయ మీద పువ్వొత్తి పెట్టి దానం చేస్తూ ఉంటారు. ఇక దీపదానం కాదు, ఒక పాత్రలో ఉసిరికాయను తీసుకుని దాని పక్కన దీపాన్ని ఉంచి బియ్యంతో పప్పు లాంటి ధాన్యం ఉంచి వాటితో సహా దానం చేయాలి. దీపదానాన్ని శివాలయంలో కానీ విష్ణు ఆలయంలో కానీ ఇవ్వాలి. దీన్ని కూడా మన గోత్రనామాలతో సంకల్పపూర్వకంగా దానం ఇస్తే ఇంకా మంచిది. విశేషించి పంచ మహాపర్వాలు అంటే కార్తీక శుద్ధ ఏకాదశి నుంచి కార్తీక పూర్ణిమ వరకు ఉండే ఐదు రోజుల్లో దీపదానం చేయడం చాలా మంచిది. ఇలా స్త్రీలు కానీ పురుషులు కానీ విద్యార్థులు ఎవరైనా సరే దీపదానం చేస్తే సకల శుభాలు కలగడంతో పాటు మోక్ష ప్రాప్తి లభిస్తుంది. దీపదానాన్ని కార్తీక మాసంలోనే చేస్తే తెలిసి కానీ తెలియక కానీ చేసిన పాపాలన్నీ కొన్ని తొలగిపోతాయి. దీన్ని ప్రస్తావాన్ని తెలిపే కథలు కూడా కార్తీక పురాణంలో ప్రస్తావించారు. అయితే దీపదానం ఇవ్వడం వీలు కాకుంటే స్వచ్ఛమైన నువ్వుల నూనె కానీ నెయ్యి కానీ దాంతోపాటు ఒత్తుడితో దేవాలయంలో దీపారాధన చేయడానికి ఇచ్చిన దానితో సమానమైన పుణ్యాన్ని పొందగలం.
కార్తీక మాసంలో తులసి పూజకు ఎంత ప్రాముఖ్యత ఉందో, ఇది మాసంలో శుక్లపక్షంలోని ఏకాదశి రోజున తులసి కళ్యాణం నిర్వహిస్తారు. కాబట్టి ఈ సమయంలో తులసిని పూజించడం వల్ల జీవితంలో సంతోషం, శ్రేయస్సు లభిస్తాయి. అలాగే భయాలన్నీ తొలగిపోయి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ మాసంలో తులసి మొక్క దళాలను తెంపరాదు. ఉసిరికాయను ఆయుర్వేద శాస్త్రంలో ఒక శక్తివంతమైన ఔషధంగా పరిగణిస్తారు. కాబట్టి ఆధ్యాత్మిక పరంగా కూడా ఉసిరికాయకు ఎంత ప్రాధాన్యత ఉంది. ఉసిరికాయ చెట్టును లక్ష్మీ పరమేశ్వరుడు, విష్ణువులకు ప్రతీకగా భావిస్తారు. అందుకే ఈ నెలలో ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేస్తారు. ఇలా చేయటం వల్ల భగవంతుని ఆశీస్సులు లభించకపోవడమే కాక ఆరోగ్యపరంగా ఉంటుందని చాలా మంది నమ్ముతారు. కార్తీక మాసంలో పాటించవలసిన నియమాలు. కార్తీక మాసంలోని వ్రతాలు ఆచరించేవారు మూడు పూట్ల భోజనం చేయకూడదు. కేవలం ఒకసారి మాత్రమే భోజనం చేయాలి. మిగిలిన సమయంలో పాలు లేదా పండ్లను మాత్రమే తీసుకోవాలి. ఇంట్లో నిద్రించే సమయంలో బెడ్పై పడుకోకూడదు. కేవలం నేలపైనే పడుకోవాలి. సూర్యోదయం తర్వాత స్నానాన్ని చేయకూడదు. సూర్యోదయానికి ముందే స్నానాన్ని ముగించాలి. అలాగే మద్యం, మాంసాహారం వంటి వాటికి జోలు పొరపాటును కూడా వెళ్ళకూడదు. కార్తీక మాసంలోని వ్రతాలు ఆచరించేవారు కేవలం సాత్విక ఆహారం మాత్రమే తీసుకోవాలి. మౌనంగా భోజనం తీసుకోవాలి. గుమ్మడికాయ, ఉల్లిపాయ, వెల్లుల్లి, ముల్లంగి వంటి ఆహార పదార్థాలను పొరపాటును కూడా తినకూడదు. పరాన్న భక్షణ చేయరాదు. ఇతరుల ఎంగిలిని ముట్టుకోకూడదు, తినకూడదు. శ్రాద్ధ భోజనం చేయకూడదు. నీరుల్లిపాయ తినరాదు. శివార్చన చేయని వారి వండిన వంటలను తినరాదు. ముఖ్యంగా కార్తీక మాసం ఆదివారం రోజున కొబ్బరి, ఉసిరికాయ తీసుకోరాదని పెద్దలు చెబుతారు. కార్తీక మాసంలో చేయవలసిన పనులు: సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి కుదిరితే నదీ స్నానం ఆచరించాలి. ఈ మాసంలో తులసి పూజ ఎంత పవిత్రమైనదిగా భావిస్తారు. అందుకే తులసి చెట్టుకు ప్రత్యేక పూజలు చేయాలి. సోమవారం శివాలయానికి వెళ్ళి శివుడికి బిల్వ పత్రాలను సమర్పించి నమస్కారం చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల స్వామి అనుగ్రహం దక్కుతుందని నమ్మకం. రోజు ఉదయం కార్తీక దీపాలను వెలిగిస్తే పాపాలు పోతాయని భక్తుల నమ్మకం. ఈ నెల మొత్తం కుదిరితే ఉదయం సాయంత్రం కానీ దీపారాధన చేయడం వలన నిత్యం సంతోషంగా ఉంటారు. శివకేశవులకు అత్యంత ప్రీతికరమైన రోజే ఈ కార్తీక పౌర్ణమి. కార్తీక పౌర్ణమి నాడు దీపారాధన చేయడం చాలా శ్రేష్టమైనది. ఈ రోజు ఎవరైతే పరమశివుని వద్ద నేతి దీపంతో వెలిగిస్తే వారు తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ ఇట్టే తీరిపోతాయి. కార్తీక పౌర్ణమి రోజున తెల్లవారుజామున తలస్నానం చేసి శివాలయంలో రుద్రాభిషేకం చేసి పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం చంద్రదర్శనం అయ్యాక భోజనం చేస్తే సమస్త పాపాలన్నీ తొలగిపోయి పుణ్యలోకాల ప్రాప్తి కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ కార్తీక పౌర్ణమి రోజున శివునికి ప్రీతిగా శివాలయాలలో రుద్రాభిషేకం, విష్ణువుకు ప్రీతిగా సత్యనారాయణ వ్రతములు చేయించుకున్న వారికి సకల సంపదలు దరిచేరుతాయి. అంతేకాకుండా పౌర్ణమి రోజున కేదారేశ్వర వ్రతమును చేసినట్లయితే శుభం చేకూరుతుంది.
పౌర్ణమి నాడు ఉదయాన్నే లేచి తలస్నానం చేసి గుడికి వెళ్ళి దేవుని దర్శించిన అనంతరం సాయంత్రం శుచిగా ఉసిరికాయపై దీపాలను వెలిగించాలి. బియ్యపిండితో ప్రమిదలు చేసి ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. అనంతరం బ్రాహ్మణులకు దానం ఇవ్వాలి. దీపారాధనకు ఆవు నెయ్యి దొరకకపోతే నువ్వుల నూనె కూడా వాడుకోవచ్చును. కార్తీక మాసంలో దీపదానం చేస్తే పుణ్యమని, సాలగ్రామ దానములు సర్వే సర్వత్ర శుభదాయకమని పురాణాలలో పేర్కొనబడింది. కార్తీక మాసం శుక్లపక్షంలో వచ్చే పౌర్ణమి కార్తీక పౌర్ణమి అంటారు. ఈ రోజు అతి పవిత్రమైన రోజుగా భావిస్తారు కాబట్టి మహాశివరాత్రితో సమానమైన ఈ రోజుని త్రిపుర పౌర్ణమి అని కూడా అంటారు. దేవతలు కార్తీక పౌర్ణమి నాడు జరుపుకునే దీపావళి పండుగ కనుక దీనిని దేవ దీపావళిని కూడా పిలుస్తారు. ఈ కార్తీక మాసంలో చేసే స్నానాలను, జపాలు, దానాలు విశేషమైన ఫలితాన్ని ఇస్తాయి. ప్రతిరోజు కుదరని వారు కనీసం ఏకాదశి, ద్వాదశి, పూర్ణిమ సోమవారాలలో లేదా ఒక పూర్ణిమ సోమవారం రోజైనా నియమనిష్టలతో ఉపవాసం ఉండి గుడికి వెళ్ళి దీపాన్ని వెలిగిస్తే పుణ్యం లభిస్తుంది. విశేషంగా దేవాలయాల్లో చేసిన దీపారాధన వలన పుణ్యలోకాలను పొందుతారు. అలానే కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి నాడు చేసే ఏ దానం వలనైనా జన్మాంతర పాపాలన్నీ సర్వం తొలగిపోతాయి. కార్తీక స్నాన విషయంలో ఒక ఆరోగ్య మంత్రాన్ని కూడా సూచించుకోవచ్చును. వర్షాకాలంలో పడిన నీరు భూమిలోకి ఇంకి బలమైన అయస్కాంత మండలం ఏర్పడుతుంది. వర్షాకాలం తర్వాత వచ్చే కార్తీక మాసంలోనే ప్రవహించే నదుల్లో అయస్కాంత శక్తికి అపారంగా ఉంటుంది. దాని వలన కార్తీక మాసంలో నదీ స్నానం, సముద్ర స్నానం చేయమంటారు. హరిహరిదారులకు ప్రీతికరమైన మాసం కార్తీక మాసం. ఈ మాసంలో నది సముద్ర స్నానము, దీపారాధన ఎంత పవిత్రమైనది. పురుగులు, మిడతలు, చెట్లు, పక్షులు ఇలా అనేక జీవులు కార్తీక దీపాన్ని చూసి తమ జన్మరహిత్యాన్ని పొందుతాయి. ఈ మాసంలో సూర్యోదయానికి ముందుగా స్నానం చేస్తే ఆయురారోగ్యాలు కలుగుతాయి. మెడ వరకు నీటిలో ఉండి స్నానం చేయటం ద్వారా ఉదర వ్యాధులు నయమవుతాయి. ఈ మాసంలో శివ అష్టోత్తరం, లింగాష్టకం వంటి పారాయణం, అష్టోత్తరాలను పఠించడం వలన సకల శుభాలు చేకూరుతాయి. కార్తీక మాసంలో నెయ్యితో కూడిన క్షీరాన్నాన్ని నివేదించి కపిల గోమిదానాన్ని దానాన్నివ్వడం, అన్నదానాలు చేస్తే సూర్యలోకార్హత పొందుతారు.